మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అడ్డాకుల మండల కేంద్రంలో శివాంజనేయ దేవాలయంలో అంగరంగ వైభవంగా పార్వతీ పరమేశ్వరుని కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ ఆవరణలో బిందె సేవ, నంది కోళ్ల సేవ నిర్వహించారు. ఊరేగింపుతో మహిళలు, భక్తులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని శివపార్వతులకు అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. పురోహితులు శేఖరయ్య స్వామి, విశ్వేశ్వర శర్మ స్వామి వేదమంత్రాలతో శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు.
కోపానలా శిఖర రూపము దాల్చే పట్టాగ్రం నింటా పుట్టి పెరిగే, ఆ పట్టాగ్రం నింటా పుట్టి పెరిగే భద్రకాళిని గూడి బహుమంత్ర పఠనము బహుమంత్ర పఠనము మీ సాయంగా చుట్టే మోహరించు తునా వీర సముద్రము రాతునా గడగడ కళ్ళు వేగ కళ్ళు
నిరంతరం సిద్ధాచమనీయం సమర్పయామి. దేవలా శ్రీ ఉమామహేశ్వర భగవానికి, భోలా శంకర భగవానికి, విఘ్నేశ్వర మహారాజకి, గౌరీ మాతాకి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. తన్మహేశాయ విద్మహే వాక్సిద్ధాయ ధీమహి తన్న శివ ప్రచోదయాత్. ఓం
మనుషులు మొత్తం ముందరికి రావాలి. నమః శివాయ, నమః శివాయ. మీరందరు చెప్పులు ఇచ్చి ఒక ఐదు మంది ముందరికి రండి పెద్ద మనుషులు. నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, హర దేవా హర శంకర నమః శివాయ. గట్టిగా అనాలి. ఇద్దరు కొట్లాడితే ఎంత వినిపిస్తుంది? నమః శివాయ. ఇంతమంది నమః శివాయ అంటే అడ్డాకుల దద్దరిల్లాలి. నమః శివాయ, నమః శివాయ. హర గురవే నాథ చిన్మయ నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ. హర గురవే హర శంభో నమః శివాయ శివాయ. నమః శివాయ. సాంబ సదాశివ సతతంబు నేజాల మోతింతు మోతింతు స్మరింతు నిధులీలా ఆపరుద్ధరణ నన్ను ఆదరించవదేలా, ఆపరుద్ధరణ నన్ను ఆదరించవదేలా, మెండైన నేమరా వినవదేలా, మెండైన నామరా వినవదేలా, వ్యత్యాసంబులకు వ్యాసంబు నన్నేలా, వ్యాసంబులకు వ్యాసంబు నన్నేలా, భావంబులో నుంచి కావదేలా, ప్రబల చున్నిన నాటి బూడిద శైలము తోడా. నమః శివాయ, శివదేవాయ అని నిన్ను తీరినా పలకవో దైవత్యం ఎక్కడా దాగదయ్యా, నీ దైవత్వం ఎక్కడా దాగదయ్యో. ఓ శంకరాయను నిన్ను చాటిస్తే పలకవో, ఓ శంకరాయను నిన్ను చాటిస్తే పలకవో. పలికినను నీ సత్యములు ఎదులబోయే, పలికినను నీ సత్యములు ఎదులబోయే. ఓ విశ్వేశ్వరాయను నిన్ను వినతించి పిలిచిన, ఓ విశ్వేశ్వరాయను నిన్ను వినతించి పిలిచిన, భాషింపవేమి నీ బిడుదలు ఎట్లా పోయే, భాషింపవేమి నీ బిడుదలు ఎట్లా పోయే. పిలవపోయినా పలకవో భిక్షగాడా, పిలవపోయినా పలకవో భిక్షగాడా. తలసి శిల రూపం ఎదుట ధర్మమగునే, తలసి శిల రూపం ఎదుట ధర్మమగునే. ఓ సత్య కైలాసవాస, ఓ సత్య కైలాసవాస, సర్వారూప్యానవాస, సర్వా గుణధామ శ్రీశైల సార్వభౌమ నమ శివాయ, నమ శివాయ. వడి మీసములు దుప్పి పెరికాక వెయ్యగన్ను బ్రహ్మపురి వాళ్లకు భ్రమలు చెందే, ఆ బ్రహ్మపురి వాళ్లకు భ్రమలు చెందే. పాద పాదంబున పదము పాందెలు కల్లు గల్లుమని గల్లుమని బ్రోయే, కల్లు గల్లుమని గల్లుమని బ్రోయే. ఈ శివాను వాయిద్యములు డమడమ డమడమ డమయమనగా, డమడమ డమడమ డమయమనగా. నమ శివాయ. ప్రళయ ప్రళయ రుద్ర పరమ కృపాల సముద్ర శ్రీ అడ్డాకుల వీరభద్ర జగ గడ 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 గడ. జై నమ పార్వదేవతయే శివాయ.
శంకరా భరత వేదముఖ నిరత నాట్యముఖ పడిన పదమిదీశా శివని పలికిన పదము పడేశా.